నమస్కారం, ANDHRANEWS కు స్వాగతం.
araku cofee అంటే కేవలం ఒక పానీయం మాత్రమే కాదు, మన గిరిజనుల ఆత్మగౌరవం, ఆదాయ వనరు అని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. బుధవారం జరిగిన ప్రెస్ మీట్లో ఆమె araku కాఫీ సాగులో ఎదురవుతున్న సవాళ్లు, వాటిని ఎదుర్కోవడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మానసపుత్రికగా araku కాఫీ దేశ విదేశాల్లో ఓ బ్రాండ్గా ఎదిగిందని, మొన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా పద్దెనిమిది కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాం. అసెంబ్లీ, పార్లమెంట్లలో కూడా స్టాల్స్ ఏర్పాటు చేసి మన కాఫీని ప్రపంచానికి పరిచయం చేశాం. araku కాఫీపై ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టారని పేర్కొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రికగా ఈరోజు ఈ కాఫీ, araku కాఫీ వెళ్తుంది. దాని మీద అంత దృష్టి పెట్టి కీన్ అబ్జర్వేషన్తో ప్రతి క్షణం కూడా araku కాఫీని ఒక అతనే అంటే మా సారే ఒక బ్రాండ్ అంబాసిడర్గా మా సీఎం గారే దేశ విదేశాల్లో దాన్ని తీసుకువెళ్ళే ఆలోచన, మా గిరిజనులకు తద్వారా అభివృద్ధి చెందాలని ఒక మంచి సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. మీ అందరికి కూడా తెలుసు, అసెంబ్లీలో araku కాఫీ స్టాల్స్ పెట్టడం జరిగింది. పార్లమెంట్లో కూడా ఒక పక్క రాజ్యసభలో, లోక్సభలో కూడా పెట్టాం. ఇప్పుడు ఇండియా మొత్తం మీద అందరూ కూడా ఈ araku కాఫీని ఆస్వాదించారు. ఇప్పుడు దేశ విదేశాల్లో టాటా గ్రూప్ కానీ, నాంది గ్రూప్ కానీ ఇట్లాంటివి విదేశాలకు కూడా తీసుకువెళ్ళి araku కాఫీ అంటే ఎవరైనా కాఫీ అనగానే araku కాఫీ ఉందా అని అడిగే పరిస్థితిలో ఈరోజు ఉంది. అట్లాంటి araku కాఫీకి మన గత వారం రోజులుగా చిన్న పురుగు, బెర్రీ బోరర్ అని చిన్న పురుగు మాట, దానివల్ల ఏమవుతుందంటే దాదాపు మొదట్లో ఒక ఇరవై ఎకరాల వరకు కనిపించినా ఇప్పుడు ఎనభై ఎకరాల వరకు అది సోకింది. ఎనభై ఎకరాల నుంచి గత మూడు రోజులుగా ఇంకెక్కడికి ఇంకా స్ప్రెడ్ అవ్వకుండా ఆపగలిగాం. అధికారులు అందరూ కూడా నిబద్ధతతో, క్రమశిక్షణతో చాలా కష్టపడి ఆపుతున్నారు. ఎందుకంటే వ్యాప్తి చెందకుండా ఆపగలిగినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాం. ఎందుకంటే మేము ఫిజికల్గా అక్కడికి వెళ్ళి చూసాం. ఏదైతే ఈ ఈ బెర్రీ ఉందో కలెక్ట్ చేసి దాన్ని ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసి భూమిలో పాతేస్తున్నాం. యాక్చువల్గా చెప్పాలంటే వేరే రాష్ట్రాల్లో ఇట్లాంటి చిన్న పురుగు వస్తే వాళ్ళు బాయిల్ చేసి వాడుకుంటున్నారు కూడా, అది పెద్ద ప్రమాదం కాదు అని. కానీ మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే ముందు ఆపుదాం, ఖచ్చితంగా ఆ పురుగు చిన్నది వచ్చినా అది ఆపుదామని మేము అనుకున్నాం. ఎందుకంటే మాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే araku కాఫీని ఒక బ్రాండ్గా తీసుకెళ్తున్న సమయంలో ఏమిటో మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా araku కాఫీ గురించి మాట్లాడుతున్నప్పుడు మా కాఫీకి ఏదైనా చిన్న దిష్టి తగిలిందా అని చిన్న బాధపడ్డాం అందరమును. అయితే అందరూ అక్కడ ఉన్నటువంటి గిరిజనుల రైతులు కూడా పూర్తి స్థాయి స్థాయిలో సహకరిస్తున్నారు. అధికారులందరూ కూడా araku కాఫీ అంటే అందరికీ ఎంత ఇష్టం అంటే ఖచ్చితంగా araku కాఫీని ప్రమోట్ చేయాలి, గిరిజనులకు సహాయం చేయాలని అధికారులు అందరూ కూడా ఒక మంచి మనసుతో ఒక అకుంఠిత దీక్షతో ఈరోజు అక్కడ అందరూ పనిచేస్తున్నారు. అందరూ కూడా ఆ కాఫీ తోటలకు వెళ్ళేటప్పుడు యాప్రాన్ వేసుకొని అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగే వాటికి ఇంకా పురుగు స్ప్రెడ్ అవ్వకుండా అయితే ప్రజెంట్ అయితే ఆపగలిగాం. ఏదైతే ఎనభై ఎకరాల్లో మనకి ప్రజెంట్ పురుగులు ఉన్నాయో, పురుగు వచ్చిందో ఆ చుట్టుపక్కల ఉన్న మూడు వందల ఎకరాలను కూడా జాగ్రత్తలు తీసుకున్నాం. అలాగే ఇప్పుడు మనకి araku కాఫీ లక్షా ఎనభై వేల ఎకరాల్లో araku కాఫీని మనం పెంచుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత గంజాయికి బాయ్ బాయ్ చెప్పి araku కాఫీకి స్వాగతం పలికారు అక్కడ ఉన్నటువంటి రైతులందరూ, గిరిజన రైతులు ముఖ్యంగా. గంజాయిని జీరో చేశాం. ఇక్కడ డ్రోన్స్తో కూడా చూసి ఈగల్ టీము ప్రత్యేకంగా వెళ్ళి ఎక్కడెక్కడ గంజాయి ఉందో ధ్వంసం చేసి గంజాయి మొక్క అనేది ఎక్కడా కనిపించకుండా జీరో చేసి ఈరోజు ఆ ఘనత మా ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. కాబట్టి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కాఫీతో మనం పెద్ద కంపెనీస్తో ఒప్పందాలు చేసుకుంటే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, మంచి వాళ్ళకి డబ్బులు సంపాదించుకునేదానికి మంచి అవకాశాలు వస్తాయి, గిరిజనుల తాలూకా సమస్యలు తీరుతాయని పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న చేసుకున్న ఎంఓయూల్లో చాలా చక్కగా గిరిజన రైతులకి ఉపయోగపడింది. మనం ఎక్కడైతే ఇది ఈ బెర్రీ బోరర్ మనకు వచ్చిందో అక్కడ ఆ బెర్రీని మనం కలెక్ట్ చేస్తున్నామో దాన్ని బాయిల్ చేసి ఎలాగైతే భూమిలో పాతేసామో దానికి ఒక కేజీకి యాభై రూపాయలు ఇస్తున్నాం. అంటే దాదాపుగా ఒక ఎకరాకి ఇరవై నుంచి పాతిక వేలు కూడా ఆ రైతులకు వెళ్తుంది. ఎందుకంటే ఒకవేళ ఎక్కడైనా పురుగు సోకని దగ్గర ఉంటే అక్కడ బాగానే పంట వస్తుంది. పురుగు సోకిన దగ్గర మాత్రం ఇలా చేసుకుంటూ వాళ్ళకి నష్టపోకూడదని ఇంత పూర్వం ఎలాగైతే మనం కేజీ యాభై రూపాయల లెక్క ఆ కాఫీ గింజలు కొంటున్నామో అలాగే వాళ్ళు నష్టపోకూడదు, అవి లేతగా ఉన్నా ముదరగా ఉన్నా కానీ యాభై రూపాయలు ఇచ్చేస్తున్నాం. ఇంకా దాని మీద రైతులు ఎవరైనా కష్టం ఉంది అని అంటే దాని మీద కూడా సీఎం గారు ఆలోచిస్తానని చెప్పారు. ఎందుకంటే రైతులకు నష్టపరిహారం అయితే మాత్రం పంట నష్టపరిహారం వెంట వెంటనే చెల్లించాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా తగిన చర్యలు తీసుకుంటున్నాం. ఏ రైతులు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా చాలామంది ఏం జరిగింది అని ఆందోళనలో ఆతృతలు అడుగుతున్నారు. ఏం జరగలేదు, మన కాఫీ బ్రాండ్ ఎక్కడికి పోలేదు, మన కాఫీ అంత చక్కగానే ఉంది, చిన్న పురుగు సోకడం వలన ఇబ్బంది పడ్డాం, అది కూడా మనం తగ్గించుకుంటున్నాం. దాని మీద కంటిన్యూగా వన్ ఇయర్ దీని మీద మానిటరింగ్ కూడా ఉంటుంది. ఎక్కడైనా పురుగు సోకినట్లయితే ఖచ్చితంగా దాన్ని ముందే రాకుండానే జాగ్రత్తలు తీసుకోవడానికే చుట్టుపక్కల అన్ని ఎకరాల్లో కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. దానికి కూడా మనం కొన్ని ఇవి తెప్పించాం మిషన్స్, అవి అట్రాక్టివ్స్ అని కొన్ని ఉన్నాయి. అవి తీసుకొచ్చి ప్రతి ఎకరానికి ఒక నాలుగు ఐదు కడితే ఎక్కడైనా పురుగు వస్తే వెంటనే అవి అట్రాక్ట్ చేసి అవి అక్కడ పురుగు అందులో చచ్చిపోవడానికి చిన్న చిన్న ఒక డబ్బాల టైపులో అక్కడ కట్టడం కూడా జరిగింది. కాబట్టి araku కాఫీకి ఎటువంటి డోకా ఉండదు. మన బ్రాండు, మన ఇమేజ్, మన araku కాఫీ దాని బ్రాండ్ ఎప్పుడు కూడా తగ్గదు. మనం ఖచ్చితంగా araku కాఫీని దేశ విదేశాల్లో ఎలా ఆస్వాదిస్తున్నారో ఖచ్చితంగా ఆ బ్రాండ్ అయితే ఎప్పటికీ పోదు అని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాను. గిరిజన రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా నష్టపరిహారం వెంట వెంటనే ఇస్తున్నాం. Thank you. యాక్చువల్గా ఏంటంటే గత సంవత్సరంలో మనకు బడ్జెట్ ఏడు వేల ఐదు వందల కోట్లు మన గిరిజనులకు ఇచ్చినప్పటికీ పదమూడు వందల కేవలం పదమూడు వందల కోట్ల రూపాయలు రోడ్లకే వెచ్చించాం. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు, మీ అందరికీ తెలుసు. కనీసం ఒక గుంత కూడా పోడ్చలేదు. ఐదు సంవత్సరాలు గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి పూర్తిగా శూన్యమైపోయింది. ఈ పదమూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేయడం మొదలుపెట్టాం. చాలా వరకు ప్రారంభోత్సవాలు చేసా, ఇంకా కొన్ని అవుతున్నాయి. ఈ సంవత్సరం కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాం. గిరిజన గ్రామాల్లో డోలీ మోతలు తగ్గించాలన్న ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. కాబట్టి ఇప్పుడు వర్షాలు పడిన వెంటనే ఈ జ్వరాలు రావటం అనేది గిరిజన ప్రాంతాల్లో సహజంగా సహజంగా వస్తున్నాయి. కానీ అప్పుడంత ఎక్కువగా రాకుండా ముందుగానే మనకి దోమల తాలూకా మందు కొట్టడం కానీ, ఎందుకంటే ఇంతకు పూర్వం ఎలాగైతే ముఖ్యమంత్రి గారు మూడోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దోమల మీద దండయాత్ర అని ఒక ప్రోగ్రాం పెట్టాం. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా ఆ కార్యక్రమం మళ్ళీ మనం దోమల మీద ఈ మందు చేయడం కానీ, అలాగే హాస్టల్స్ పిల్లలకి ఈ దోమతెరలు పంచడం కానీ, హాస్టల్ పిల్లలకి అందరికీ దుప్పట్లు, బెడ్షీట్లు అవన్నీ ఇవ్వటం కానీ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే పిల్లల్ని ముందుగా ప్రతి పదిహేను రోజులకు డాక్టర్ వెళ్ళి చెక్ చేయడం చేస్తున్నాం. గ్రామాల్లో కూడా ఏఎన్ఎంలు వెళ్ళి చూస్తున్నారు మొత్తం అన్ని. కానీ ఈ వర్షాకాలంలో సహజంగా ఈ జ్వరాలు అనేవి ఎక్కువ వస్తున్నాయి. అందుకనే మెడికల్ క్యాంప్స్ అన్ని మన్యం జిల్లాలో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో రెండు రోజుల క్రితం నుండి స్టార్ట్ చేశాం. కలెక్టర్ గారికి ఆల్రెడీ ఇద్దరు కలెక్టర్లకు నేను చెప్పడం కూడా జరిగింది. మే మెడికల్ క్యాంపులు ఆల్రెడీ స్టార్ట్ చేసాం, వెళ్తున్నా అవుతుంది. ఈ హాస్పిటల్స్ కూడా గత ఎప్పుడు సెవెన్ ఇయర్స్ బిఫోర్ మాకు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్, ఉదాహరణకు చెప్తున్నాను, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మాకు శాంక్షన్ అయింది. మేము శంకుస్థాపన చేసి స్టార్ట్ చేసాం. గత గవర్నమెంట్ వచ్చాక ఐదు సంవత్సరాలు కనీసం పిడికిడి మట్టి వేయలేదు. మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసాం. ఇగో వచ్చే నెల మేము ఓపెన్ చేసుకుంటున్నాం వంద పడకల హాస్పిటల్. ఇప్పుడు మాది ప్రజెంట్ ముప్పై పడకల హాస్పిటల్. అక్కడికి ఒక రోజుకి రెండు వందల మంది వస్తారు. జాయిన్ అయ్యే ఇన్ పేషెంట్స్ అరవై డెబ్బై మంది ఉంటారు. ఒక మంచం మీద ఇద్దరు ముగ్గురు ఉంటారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాకు గిరిజన ప్రాంతంలో ఉండాలి అని సాలూరుకి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఇచ్చారు. కాబట్టి వచ్చే నెల ఓపెన్ చేసుకుంటున్నాం మనం. డబ్బులు కూడా వచ్చిన వెంటనే డబ్బులు ఇచ్చారు, ఓపెన్ చేసుకుంటున్నాం. ఈ రోజు ఏంటంటే మనకు అది కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కాబట్టి అలా కురుపాములో ఒకటి వచ్చింది, అరకు ఉంది, పాడేరు ఉంది, కాబట్టి కొంచెం అది తగ్గుతుంది. తర్వాత మీకు కూడా తెలుసు, పార్వతీపురంకి ఒక మెడికల్ కాలేజ్ కూడా వచ్చింది. అప్పుడు ఇంత పూర్వం మెడికల్ కాలేజ్ అనౌన్స్ చేశారు, మీ అందరికీ కూడా తెలుసు. నేను విమర్శిస్తున్నాను అని చెప్పటం లేదు. మెడికల్ కాలేజ్ రావడం మాత్రం పేపర్లో వచ్చింది, ఎక్కడ స్థలం చూడలేదు. స్థలమే చూడకపోతే ఇంకేం జరుగుతుందండి, మీరు ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు మెడికల్ కాలేజ్ వచ్చింది, మళ్ళీ దాన్ని అది కూడా మేము మా ఏరియాలో ఒక మెడికల్ కాలేజ్ ఉంటే ఇంకా చాలా కాలేజీలు వస్తాయి, మీకు తెలుసు. బీఎస్సీ నర్సింగ్ అని కానీ, ఏఎన్ఎంస్ అని కానీ చాలా హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కాలేజీలు కూడా వస్తాయి. కాబట్టి అది గిరిజన ప్రాంతాలకు అభివృద్ధి జరుగుతుంది. కొండల మీద అయితే మీరు చెప్పినట్టుగా, మీరు అడిగినట్టుగా చాలా రోడ్లు వేసాం. ఇంకా కొన్ని రోడ్లు ప్రపోజల్ కూడా పెట్టాం.